మహాశివరాత్రి సందర్భంగా దక్షిణ కాశీగా పేరుగాంచిన బలివే గ్రామంలోని శ్రీ బల్లే శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయంలో దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం చింతమనేని చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో బలివేకి విచ్చేస్తున్న భక్తులకు ఏర్పాటు చేసిన ఉచిత అల్పాహార పంపిణీ చేయడంతో పాటు చంటి పిల్లలతో వచ్చిన కుటుంబాలకు పిల్లలకు పాలు, భక్తులకు ఉచిత చెరుకు రసం కూడా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ మాట్లాడుతూ దూర ప్రాంతాల నుండి బలివేకి వచ్చే భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పించామని తెలిపారు. భక్తులకు అల్పాహారం, మజ్జిగ, చెరుకు రసం పంపిణీ చేయడంతో పాటు చిన్నారుల కోసం ప్రత్యేకంగా పాలు అందించామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమానికి విశేషంగా సహకరించిన కూటమి నాయకులు, అధికారులు, పోలీస్ సిబ్బందికి ధన్యవాదాలు తెలిపారు.
రావాలి, రావాలి, నుంచోవద్దు, నుంచోవద్దు, నడవాలి, నడవాలి, బయట ఉండండి. ఏం కాదు. మా మామూలు వచ్చేయండి. తర్వాత నువ్వు రాలేదు. నడిచేయాలి.
ఎన్ని వేల మంది చేశారు? అప్పుడే షార్ట్ వచ్చింది.
కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాము. అలాగే చంటి పిల్లలకు, పసి పిల్లలకు ఉచిత పాల పంపిణీ కూడా. మీరు తిన్నటువంటి ప్లేట్లను డస్ట్బిన్ లో మాత్రమే వేయవలెను. అదేవిధంగా ఎవరు కూడా డస్ట్బిన్ పెట్టాము, డస్ట్బిన్ లో మాత్రమే వేయండి. దయచేసి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాము. అలాగే దయచేసి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాము.
ఉచితంగా మజ్జిగ పంపిణీ, చెరుకు రసం పంపిణీ కూడా జరుగుతున్నది. కావున 50 మంది కూడా క్యూ లైన్లు పాటించి
మజ్జిగ ప్యాకెట్లు, అలాగే వాటర్ ప్యాకెట్లు, అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతున్నది. కావున అలాగే మ్యాట్ల మీద చేతులు కడుగుతున్నారండి. చేతులు కడగవద్దు మ్యాట్ల మీద.
మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా బలివేకి శ్రీ రామలింగేశ్వర స్వామి దర్శనానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. అటు ఘాట్లో కానీ ఇటు టెంపుల్ దగ్గర కానీ మిగిలిన ప్రదేశాల్లో కూడా మా కూటమి నాయకులు, అధికారులు శక్తి వంచన లేకుండా కృషి చేస్తూ ఉన్నారు. వచ్చినటువంటి ప్రతి యాత్రికుడికి మరి అల్పాహారం పెడుతుంతో పాటు మజ్జిగ, చెరుకు రసం కూడా ఎండ ముదిరిన కొందుకి మరి శీతల పానీయాన్ని కూడా ఇవ్వటానికి ప్రిపేర్ చేశాం. దీనికి సహకరిస్తున్నటువంటి భక్తులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు. పోలీసు వారికి, దేవాదాయ శాఖ వారికి, రెవెన్యూ వారికి, మండల పరిషత్ వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాం. ఎందుకంటే వాళ్ళందరూ పాల్పంచు.